నమస్తే. మనం భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ఎలా శ్రవణం చేసుకోవాలి, అసలు చెప్పింది ఏంటి భగవద్గీత, ఆ చెప్పిన దాన్ని మనం విన్నదాన్ని ఎలా దాన్ని మనం మననం చేసుకోవాలి, ఆ తర్వాత ఏంటి నిధిధ్యాస అంటే ఆ స్థితిలో మనం ఎలా ఉండాలి, ఎప్పుడైతే మనం అలా నిధిధ్యాసలో ఉండగలిగామో అప్పుడు సాక్షాత్కారం అన్నాడు, లయం అన్నాడు, సత్యం తెలుసుకోవడం అన్నాడు, రియలైజేషన్ అన్నారు. అంటే అల్టిమేట్ ఏంటి? మళ్ళీ చాలామంది రకరకాల పదాలు కూడా వాడుతుంటాం కదా మనం. మాకు మీకు మీకేం కావాలి అంటే కొంతమంది నాకు శాంతి కావాలి అంటారు. హండ్రెడ్ పర్సెంట్ నిజమే, శాంతి లేనిదే ఎన్ని వేల కోట్లున్నా సుఖం రాదు. మరి శాంతి ఎలా తెచ్చుకోవాలో భగవద్గీత చెప్పింది. ఇంకా కొంతమంది ఏమంటారు, మాకు మోక్షం కావాలి అంటారు. మోక్షం అంటే ఏంటి? మోక్షం అంటే లిబరేషను. లిబరేషన్ అంటే ఏంటి? ఆ లిబరేషన్ అంటే ఇప్పుడు మన మనకి మోక్షం, మన మనకి లిబరేషన్ లేకుండా, మనకి మోక్షం లేకుండా మన ఆపుతున్నది ఏంటి? నేనే శరీరం అనేటువంటి నా భావం, నా బంధువులు, లేదంటే నా పోగొట్టుకున్న ఆస్తులో, లేకపోతే నేను సంపాదించుకొని మళ్ళీ వాటిని ఎలా ఏం చేయాలో తెలియకుండా ఉన్నటువంటి ఆస్తులు మన ఇబ్బంది పెడుతున్నాయి. అటువంటి వాటిలో నుంచి నాకు లిబరేషన్ కావాలి అంటే నాకు స్వేచ్ఛ కావాలి. రెండోది ఏమంటుంటారు చాలామంది, ముక్తి కావాలండి అంటుంటారు. ముక్తికి మోక్షానికి తేడా ఏంది? ముక్తి అంటే ఏంటి? మన్ని కొన్ని బంధించున్నాయి. ఏంటవి? నేను, నా శరీరం, నా ప్రాణం, నా మనసు, నా బంధువులు, నా ఆస్తులు, వస్తువులు అని. ఇప్పుడు నాకు ముక్తి కావాలంటే ఏంటి అంటే ఈ బంధాలన్నింటిలో నుంచి నేను బయటపడాలి. అల్టిమేట్గా చెప్తే అన్నిటి యొక్క సారాంశం ఒకటేనబ్బా. శాంతి ఎలా వస్తుంది? నీకు అశాంతిగా ఉంది, నేను పట్టుకున్నది ఏంటి? ఇక్కడ మన వాళ్ళు ఏం చెప్పారు భగవద్గీతలో? ఆత్మ అనాత్మ అన్నారు. మరి నేను ఆత్మను తెలుసుకోవాలంటే ఏం చేయాలి? తెలుసుకోవటానికి ఏముంది, అది నీలోనే ఉంది కదా, మరి ఎందుకు తెలుసుకోలేకపోతున్నాను అంటే అనాత్మ భావన ఎక్కువ పెట్టుకున్నావు అంటాడు. అనాత్మ అంటే ఏంటి? తొంభై తొమ్మిది విశేషాలే. ప్రకృతిలో కనపడుతున్న ప్రతిదీ అనాత్మే. అందుకని ఇప్పుడు మనం ఆత్మస్థితికి వెళ్ళాలంటే ఆత్మ అనేది ఒకటే ఒకటి. ఆత్మ అంటే ఏం లేదు, జ్ఞానం. జ్ఞానం ఒకటే. ఆ జ్ఞాన స్థితికి వెళ్ళాలంటే నువ్వు తయారు చేసుకున్నటువంటి వస్తువులు, మనుషులు, విషయాలు, బంధువులు, ఆ తర్వాత ఆస్తులు, తర్వాత నువ్వు తయారు చేసుకున్నటువంటి రాంగ్ నోషన్స్ అన్నీ తీసి అవతల పడేసి ఏమీ లేని స్థితికి వెళ్ళ వెళ్ళడమే ఆత్మస్థితి అంటారు. ఆత్మలో ఏమీ లేవు, అది నిరాకారం, నిశ్చలం, నిర్వికల్పం. అలాంటి స్థితి నువ్వు గనక నువ్వు ఉంటే నీ దగ్గర ఉన్నటువంటి అనాత్మవన్నీ ఎగిరిపోయిన తర్వాత నువ్వు ఆత్మకు వస్తావు. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? మోక్షం అన్నా, ముక్తి అన్నా, ఆ తర్వాత శాంతి అన్నా, సత్యం తెలుసుకోవడం అన్నా, అల్టిమేట్ ఏంటి? మన్ని బాధిస్తున్నటువంటి విషయాల్లో నుంచి మనం బయటికి రావాలి. నిజం చెప్పాలంటే భగవద్గీత చెప్పింది ఇదే. ఏంటి బాధిస్తున్నాయి మన్ని? మన మన ఏది బాధిస్తున్నాయి? ఇప్పుడు మనం ప్రకృతి నుంచి వచ్చాము, ఈ ప్రకృతిలో ఉంటుంది, వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది అని అనేటువంటి అవగాహన ఎంతమందికి తెలుస్తుంది? చాలా తక్కువ మంది తెలుస్తుంది. మిగిలిన వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది? బ్రహ్మాండంగా ప్రపంచం ఉంది, డే బై డే వస్తువులన్నీ కనిపెడుతున్నారు, వాళ్ళ విమానం ఇంత ఫాస్ట్గా వెళ్ళే విమానం ఇంకా కనిపెట్టబోతున్నారు. ఆ తర్వాత ఇంటర్నెట్లో అసలు మనం ఏమి చేయకుండా ఊరికి బటన్ నొక్కి మన అసలు మన ఆరోగ్యం సూత్రాలు అవన్నీ తెలుసుకునేవన్నీ కనిపెట్టబోతున్నారు. ఇట్లా step by step step by step భౌతికంగా మనకి ఎన్ని సుఖాలు కావాలో మనం ఎక్కడ నడవాల్సిన పని లేదు. ఎక్స్ ఎక్కితే టక్కుమని పైకి వెళ్ళిపోతాం. అట్లాగే ఎక్కడ పోయినా ఏంటి మనకి సుఖం సుఖం సుఖం. ఇలా టిక్కు కొడితే మనకు కావాల్సినటువంటి ఫుడ్ అంతా ఇంటికి వచ్చేస్తుంది. ఇలా బ్లింకెట్ అట ఇలా కొట్టేస్తే మనం టీ పెట్టుకుని డికాషన్ పెట్టుకునే లోపల మనకి హాయిగా పాలు వచ్చేస్తాయి. అంటే ఏంటి, మనం భౌతికంగా అంత హండ్రెడ్ పర్సెంట్ అంత సుఖానికి అలవాటు పడ్డాం. మరి సుఖంగా ఉన్నప్పుడు మరి మనకేం జబ్బులు రాకూడదు కదా, మానసికంగా మనం వండర్ఫుల్గా ఉండాలి కదా. వాటితో పాటు ఏమంటారు దాన్ని, ఇన్ఫర్ట్ ఫర్టిలిటీ సెంటర్స్, ఆ తర్వాత హాస్పిటల్స్, తర్వాత ఫార్మసీలు, తర్వాత సైకాలజిస్టులు, సైక్రియాట్రిస్టులు, ఇంతమంది డాక్టర్ డాక్టర్స్ ఎక్స్పర్టైజేషన్ విపరీతంగా పెరుగుతున్నాయి. అంటే అర్థం ఏంటి, అన్నిటికీ మూలం మన మనస్సును మనం బ్యాలెన్స్ చేసుకోవటము అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోయాం. ఆ మనసును కనుక మనం బ్యాలెన్స్ చేస్తే ఈ భౌతికంగా ఒక వస్తువు కానీ ఒక మనిషి కానీ లేకపోయినా మనలో మనం ఆనందంగా ఉండేటువంటి స్థితి ఒకటి ఉన్నది, అది అనుభవిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు అనేటువంటి విషయం వాళ్ళు చెప్పింది మనకి అవగాహనకు వస్తుంది. అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంది, మనం ఏదన్నా చెబితే కూడా వినడానికి అంగీకారంగానూ లేదు, చెప్పింది అర్థం చేసుకునేటువంటి పొజిషన్ కూడా లేదు. కాకపోతే ఇంకా ఏమంటున్నారు, ఇన్ని గంటలు ఎవరు చెప్తారండి, ఏదో ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంటే చెప్పే కార్యక్రమం ఏదైనా ఉంటే చూడండి, అప్పుడు అర్థం చేసుకుంటారంటారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఋషుల అనుభవానికి తెచ్చుకొని వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని ఒక రెండు నిమిషాల్లో చెప్పగలిగిన సామర్థ్యం ఉంటుందా? ఉంటుంది. ఎవరికి కొద్దో గొప్ప అవగాహన ఉన్న వాళ్ళకి ఒక్కసారి ఒక్క విషయం చెప్తే చాలట. మొన్న ఎవరో చెప్తున్నారు, ఒక స్వామీజీ ఏదో విషయం వినడానికి వెళ్ళాడట. వెళ్ళిన తర్వాత ఆయన అన్నాడట, I mean speech ఇచ్చే స్వామీజీ, మొత్తం టోటల్గా ఉన్నదంతా డివినిటీయను, దైవత్వం తప్ప ఇంకోటి ఏమీ లేదు, నువ్వు డివైనే నేను డివైనే, కనపడుతున్నదంతా డివైన్ అనేటువంటి పదం ఒకటి చెప్పాట. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఆలోచించుకున్నాడు, ఉన్నది ఒకటే డివైన్ అన్నప్పుడు ఇంక మిగిలిన విషయాలు ఎందుకు, I'm divine. మరి ఎట్లా నమ్ముతున్నావా అంటే చెప్పిన ఆయనకు స్వార్థం లేదు, ఆయనకేం అవసరం, ఆయన నాకు నేను డివైన్ అని చెప్పాల్సిన అవసరం ఆయన లేదు కదా, నేను డివైన్ అని ఆయన చెప్పుకోవచ్చు కదా. అది చెప్పాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ అది ట్రూత్ అయి ఉంటుంది, అది ట్రూత్ ఏను, నేనే డివైన్ అనేటువంటి భావంలో నిలిచిపోయినాడట. అంటే దానికి ఎంత సంస్కారం కావాలి అంటే చెప్పింది నిజమేనని నమ్మడానికి కావాల్సినటువంటి సంస్కారం కావాలి. తర్వాత చెప్తున్న వాళ్ళు కూడా కరెక్ట్గా చెప్తున్నారు అనేటువంటి భావం మనకు ఉండాలి. ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం ఎక్కడికి పోయినా ఏం జరుగుతుంది, ఏంటి స్వార్థమా, వీళ్ళు ఎందుకోసం పిలిచారా అనేటువంటి వ్యవహారంగానే మనం భౌతికంగా జారిపోయినాం. ఇప్పుడు మనకు భగవద్గీత చెప్పింది ఏంటి, ఫస్ట్ చాప్టర్లో నీ సమస్యలన్నిటికీ కారణం ఏందమ్మా అంటే నీ అనుమానం, నీ భయము, నీ కోరిక, నువ్వు పోల్చుకోవడము, ఆ తర్వాత నాది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి అవ అవగాహన, వీటన్నిటితోటి నువ్వు కొట్టుమిట్టాడుతున్నావు. అంటే ఏంటి, ఇది మన స్టోరీనే, బయట వాళ్ళది కాదు. దేవుడి గురించి ఏమి ఎక్కువ భగవద్గీత చెప్పలా. భగవద్గీత చెప్పింది దేవుడి గురించి ఒకే ఒక సెంటెన్సు, నిరాకారమైనటువంటి ఒక శక్తి నుంచి ఇదంతా వ్యక్తమైంది అన్నాడు. ఈ వ్యక్తమైందంతా ప్రకృతి, వస్తుంది ఉంటుంది మారుతుంది వెళ్ళిపోతుంది. ఈ వస్తుంది ఉంటుంది మారుతుంది వెళ్ళిపోతున్న దానికి అంత మనం ఎందుకు ఘర్షణ పడాలి? అంత నువ్వు ఘర్షణ పడక్కర్లేదయ్యా. ఇప్పటిదాకా నాది నాది అని నువ్వు తాధ్యాత్మ్యం చెందుతున్నది ఏది కూడా నీది కాదు, అది ఎక్కువ రోజులు ఉండదు, దానికంత నువ్వు ఘర్షణ పడక్కర్లేదు. అంటే నువ్వు ఏం చెయ్యాలి, ఎలా నువ్వు ఆ భగవతత్వాన్ని అనుభవానికి తెచ్చుకొని నీ మనసుతోటి నువ్వు ఎట్లా వండర్ఫుల్గా ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని భగవద్గీత చెప్పటం జరిగింది. ఫస్ట్ చాప్టర్ వచ్చి అర్జునుడిది విషాదం. ఎందుకు విషాదం? నా బంధువులు, నా చుట్టాలు వీళ్ళేమైపోతారో అనేటువంటి విషాదంలో ఉన్నటువంటి అర్జునుడికి నువ్వెందుకయ్యా ఇంత దుఃఖపడతావు, పడాల్సిన అవసరం లేదు, నువ్వెవరు, నేను నువ్వు ఒకటేను, బోలెడు జన్మలు ఇద్దరికీ గెలిచాయి, ప్రకృతిలో ఇవన్నీ వస్తాయి ఉంటాయి పోతాయి, పోకుండా ఉండేది ఒకటే ఉండింది ఒక జ్ఞానం, దాన్నే ఆత్మ అంటారు. ఇంకొంచెం వ్యాపిస్తే పరబ్రహ్మం పరమాత్మ అంటారు. ఆ జ్ఞానం అనేది దానికి చావు లేదు, పుట్టుక లేదు, అది ఉన్నది, అది నీతో కూడా ఉన్నది. ఆ విషయాన్ని నువ్వు గ్రహించే శక్తి నీకు లేదు అంటే నేను శరీరం అనుకుంటున్నావు కాబట్టి ఆ శరీరం నేనే అనుకుంటున్నటువంటి శరీరాన్ని కర్మకు ఉపయోగించ తప్పులేదు. ఏం ఆశించకుండా కనుక పనిచేసావంటే నీ బుద్ధికి వికాసం వస్తుంది. ఎప్పుడైతే నీ బుద్ధికి వికాసం వస్తుందో భగవతత్వం ఒకటే ఉందనేటువంటి అనన్య చింతనతో ఆ నిరాకారమైనటువంటి పరమాత్మతత్వాన్ని నమ్మడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు మొదలు పెడతావో నిన్ను ఇంకా నమ్మకం కాకుండా నిన్ను ఆటంకపరుస్తున్నది ఏది అంటే నీ మనసు. నీ మనసుతో పాటు నీ ఎదురుగా బయట ప్రపంచానికి కనపడుతున్నటువంటి ఇంద్రియాలు, ఈ ఇంద్రియాలను తీసుకొచ్చి చిన్నగా లోపలికి జరుపుతూ మనసును పరమాత్మతత్వంతో కనుక పెట్టగలిగామంటే ఉన్నది ఆ ఒకటి తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి విషయం నీకు అవగాహన అవుతుంది అనేటువంటి విషయంగా ఒకటో చాప్టర్ నుంచి మొదలుపెట్టి పద్దెనిమిది చెప్పాడు. పదమూడు నుంచి పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వరకు జ్ఞానయోగం చెప్తూ వస్తున్నాడు. జ్ఞానం అంటే ఏం లేదు, ఆ నిరాకారమైనటువంటి వ్యక్తమైనంత పంచభూతాలు, ప్రకృతి, ఆ ప్రకృతికి బోలెడు లక్షణాలు ఉన్నాయి, వాటితో పాటు నీ దగ్గర కూడా అవే లక్షణాలు ఉన్నాయి. మొత్తం టోటల్గా ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. కాకపోతే ఇరవై నాలుగు తత్వాలు ఉన్నటువంటి ప్రతి క్షేత్రంలో ఉన్నటువంటి శక్తి భగవతత్వ శక్తి ఒకటేను, ఇన్ని లేవు. అది నువ్వు కనుక్కోలేకుండా ఆగుతున్నావు అంటే నీ దగ్గర ఉన్నటువంటి గుణాలు, నీ స్వభావం, నీ కోరికలు, నీ అహంకారం, నేనే ప్రపంచమే సత్యం అనేటువంటి భావాలు ఉన్నాయి. వాటినన్నింటినీ వదిలిపెట్టాలి అంటే నీకు శ్రద్ధ కావాలి. దేని మీద శ్రద్ధ? నేను వండర్ఫుల్గా సత్యాన్ని ఎలా కనుక్కోవాలి, నేను పుట్టుక చావు లేనటువంటి విధంగా ఎలా ఆనందంగా ఉండాలి, అసలు నిజంగా భగవతత్వం ఏంటి అనేటువంటి విషయంగా నీ మనసు విచారణ చేసినప్పుడు అప్పుడు నువ్వు దాన్ని నమ్మినప్పుడు నువ్వు ఆ సత్యానికి వస్తావు అని ఇప్పుడు మనం పద్దెనిమిదో అధ్యాయం మోక్ష సన్యాస యోగం మాట్లాడుకుంటున్నాం. అసలు మోక్షం అంటే ఏంటి ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా. మోక్షం అంటే ఏంటి? నాకు లిబరేషను, నాకు ఫ్రీడమ్ కావాలి, నాకు నాకు ఈ బంధాల్లో నుంచి అంతా నేను బయటపడాలి అనేటువంటి భావం మోక్షం. ముక్తి అంటే కూడా ఏంటి? నన్ను ఆపుతున్నవన్నీ ఇవన్నీ ఆపుతున్నాయి. ఎంతో సుఖం సుఖం సంతోషం అంటున్నారు కానీ ఎంత ఆలోచించినా ప్రకృతిగా ఎంత భౌతికంగా పరిగెత్తినా నాకు అసంతృప్తిగానే ఉంటుంది. ఇంకా ఏదో ఉన్నది లోపల లోపల అనేటువంటి భావం నన్ను వేధిస్తున్నది. ఆ వేదనలో నుంచి, ఆ పెయిన్లో నుంచి ఎలా బయట బయటపడడం కనుక జరిగితే దాన్ని మోక్షం అంటే ఏంటి? మనకి ఫ్రీడమ్, లిబరేషన్ వచ్చేసింది. ఏం లిబరేషను? ఇదంతా ప్రకృతి ఉంటుంది, వస్తుంది, వెళ్ళిపోతుంది, దీనికి అంత విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రకృతి అంటేనే ద్వంద్వాలు. ప్రకృతి ఉంటే వికృతి ఉంటుంది, సుఖం ఉంటే దుఃఖం ఉంటుంది, సంతోషం ఉంటే బాధ ఉంటుంది, అంటే ఏంటి పెయిన్ ఉంటుంది. అట్లాగే దేనికైనా సరే రెండు ఉంటాయి. వీడు మంచివాడు అనుకుంటే ఎప్పుడో అప్పుడు వాడు ఏదో పిచ్చి పని చేస్తాడు, చెడ్డవాడు అనుకుంటాం. అంటే ఏంటి? ఈ భూమి మీద ఈ ప్రకృతిలో పర్ఫెక్షన్ అనేది లేనే లేదు. ప్రతి వాడికి స్వార్థం ఉంటుంది, అది సహజం. ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోరికలు వాళ్ళ వాళ్ళ గుణాలకు అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రతి మనిషి దగ్గర మూడు గుణాలు ఉన్నాయి. ఏ సత్వగుణం కనుక డామినేట్ చేస్తే అది మంచితనానికి వెళ్తాడు, రజోగుణం కనుక డామినేట్ చేస్తే కోరికలు తీర్చుకోవడానికి వెళ్తాడు, తమో గుణం కనుక డామినేట్ చేస్తే అజ్ఞాన స్థితిలో ఉంటాడు. మనందరి దగ్గర ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఈ గుణాల్లో మనం ఏది డామినేట్ చేస్తుంది అని మనం గ్రహించడమే సాధన. ఒక్కసారి గ్రహించిన తర్వాత మనకు వచ్చేది లిబరేషను, ఫ్రీడమ్ వచ్చేస్తుంది. లిబరేషను ఫ్రీడమ్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకు దుఃఖంలో నుంచి లిబరేషన్ వస్తుంది, ఉంటుంది, పోతుంది అన్నప్పుడు నాలుగు రోజులు నాటకానికి పర్మనెంట్గా దుఃఖపడాల్సిన అవసరం లేదు కదా. ముక్తి ఏంటి? ఆ ఇదంతా క్యాజువల్, సహజము, ఏదో ఎక్స్కర్షన్ లాగా వచ్చాము, నాలుగు రోజులు ఉంటాము, మన ద్వారా జరగాల్సిన పని ఏదన్నా జరుగుతుంటే వెళ్ళిపోతాము. ఆ తర్వాత వచ్చేది పోయేది ఎవరికి తెలియదు. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఏం చెప్పలేదు. ఏం చెప్పారు? వాళ్ళ వాళ్ళ స్వభావానికి అనుగుణంగా మళ్ళీ పుట్టడమో రావడమో జరుగుతుందన్నారు. కానీ ఆ పుట్టేవాడు మళ్ళీ ఆ పేరుతో పుడతాడో లేదో కూడా అనుమానమే. ఇదంతా కూడా మిస్టిక్. ఈ మిస్టిక్ గురించి మనం పెద్ద బా బాధపడాల్సిన అవసరం లేదు. కాకపోతే నా మనసు కూడా మిస్టిక్కే. ఈ మనసు ఏంటి, ఇరవై నాలుగు గంటలు ట్రిక్స్ ప్లే చేస్తోంది. ఈ ట్రిక్స్ నేను కట్ చేసి నువ్వు అనవసరంగా పోవాకు, అంత దుఃఖపడాల్సిన అవసరం లేదు, ఈ ట్రిక్ మనకు అవసరం లేదు అని మన మనసు మీద మనం పనిచేస్తూ ఇంద్రియాలను బయటికి పోనీయకుండా మన ఇంద్రియాలను లోపలికి తిప్పి మనలో మనం ఉంటూ ఉండడాన్ని ఆధ్యాత్మిక సాధన అన్నాడు. చాలా చాలామంది చెప్తుంటారు స్థితిలో ఉండు, స్థితిలో ఉండాలి. స్థితి అంటే ఏంటి? ఇప్పటి వరకు మన స్థితి ఏంటి? మన స్థితి వచ్చి నేనే శరీరం అనేటువంటి స్థితి అంతే కదా. ఇప్పుడు నేను ధ్యానంలో కూర్చుంటాను, నాకు ఎలాంటి ఆలోచనలు వస్తాయి ధ్యానంలో? నేను పోవాలి, పిల్లలు ఉన్నారు, వంట చేయాలి, లేదంటే వాళ్ళకి షాపింగ్ చేసి పెట్టాలి, లేదు రేపు నేను అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని నా భౌతికానికి సంబంధించిన ఆలోచనలేగా నాకు వచ్చేది. ఇప్పుడు స్థితి అంటే ఏంటి? ఇప్పుడు నువ్వు ధ్యానంలో ఏం చేసావు? హాయిగా నిశ్శబ్దంగా కూర్చున్నావు. గంటంతా కూర్చోకపోయినా ఎప్పుడో ఒక్క నిమిషమైనా మనని మనల్ని మర్చిపోయేటువంటి స్థితి మనం చూసాము. ఆ స్థితి ఆ స్థితిని నువ్వు ఇరవై నాలుగు గంటలు కనుక కంటిన్యూ చేసుకోగలిగితే అప్పుడు నువ్వు ఆ స్థితిలో ఉన్నట్టు అనేది లెక్క అనమాట. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు ఈ మోక్ష సన్యాస యోగంలో ఇప్పుడు మోక్షం అంటే అర్థం చేసుకున్నాం. సన్యాసం అంటే ఏంటి? త్యాగం చేయటం. ఏం త్యాగం చేయాలి? కర్మని త్యాగం చేయాలని కొంతమంది అన్నారు. కర్మని త్యాగం చేయాల్సిన అవసరం లేదు, నువ్వు నీ జీవత్వం ఉన్నంత వరకు నీకు ఆకలేస్తుంది, తింటావు, ఉంటావు. కాబట్టి కర్మఫల త్యాగాన్ని త్యాగం చేయాలి. కర్మఫల త్యాగం కనుక చేస్తే నీ మనసు నిశ్చలమైపోతుంది. అలా త్యాగం చేయాలంటే ఏ రకంగా ఎలా ఎలా త్యాగం చేస్తారు అని మూడు గుణాలు చెప్పాడు. ఏంటి? సత్వ సత్వగుణ త్యాగం, రజోగుణ త్యాగం, తమోగుణ త్యాగం. సత్వగుణ త్యాగం అంటే మంచి త్యాగం, మనం ఏం ఆశించం, పేరు ప్రతిష్టలు అక్కర్లేదు, అంతా భగవతత్వం అనేటువంటి భావన, ఆ భావమే పనిచేయిస్తుంది అనేటువంటి వ్యవహారంలో ఉండడం జరుగుతుంది. అది సత్వగుణ త్యాగం. రజోగుణ త్యాగం అంటే నాకు ఆ పేరు వస్తుందా ఈ పేరు వస్తుందా అని పరుగులు పెట్టేది. తమోగుణ స్థానం తను ఏం చేస్తున్నాడో తెలియకుండా చేసేటువంటి త్యాగం అనేటువంటి విషయం మనం మాట్లాడుకున్నాము. దాని తర్వాత ఏంటి, కర్మ తప్పదంటే కర్మ ఎలా చేస్తాము? మన శరీరంతో చేస్తాము, కరణాలతో చేస్తామంటే ఇంద్రియాలు ఏదైనా ఆశించి చేస్తాము. ఇవన్నీ కర్మ, కర్త, కర్మ డెఫినెట్గా ఉండేవే. కాకపోతే ఏంటి, ఫలాన్ని ఆశించకుండా చేయటం అనేది అది విజ్డమ్ అంటాడు. ఇప్పుడు మనం నిన్న ఏం చదువుకున్నాము? నిన్న యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడుకి వచ్చినట్టున్నాము. ఏంటి చెప్తున్నాడు యాభై మూడుకి? ఏ కర్మలో కూడా ఈ కర్మ గొప్పది ఆ కర్మ చెడ్డది అనేటువంటి భావం ఏమీ లేదు.
అందరూ సమానమే, అందరూ కూడా పరమాత్మ తత్వంలో నుంచే వచ్చున్నారు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు ఎక్కువ అనేటువంటి భావం ఏమీ భగవతత్వంలో లేదు. కాకపోతే వాళ్ళ వాళ్ళ స్వభావానికి అనుగుణంగా వాళ్ళు పనులు చేయడం జరుగుతుంది. సత్వగుణంలో ఉంటాడు, వాడికి శరీర శ్రమ చేసేంత శక్తి ఉండదు. అందుకని మానసికంగా ఏదో విన్నాను, చదువుకున్నాను, చెప్పుకుంటున్నాను అనేటువంటి భావంతో ఉంటాడు. రజోగుణం వాడు ఎంతసేపటికి ఏంటంటే కోరికలు, అది సాధిస్తాం ఇది సాధిస్తాం అని ఆ తత్వం లేకపోతే మనం భౌతికంగా ఇంత అభివృద్ధి కూడా చెందుండే వాళ్ళం కాదు. తమో గుణం ఏంటి, వాడు ఎందుకు ఏం చేయడానికి వాడికి ఆ శక్తి ఉండదు. సత్వగుణంలో చదివి అర్థం చేసుకోలేడు, రజోగుణంలో కోరిక కోసం కూడా పరిగెత్తలేడు. అందుకని వాడిని ఏం చెప్పారు, ఏదన్నా నీకు ఏ సేవ దొరికితే ఆ సేవ చేసుకుంటూ నువ్వు ముందుకెళ్ళిపోవాయి అని చెప్పారు. అంటే ఏంటి, దానికి అనుగుణంగానే ఆ గుణాలకు అనుగుణంగానే వాళ్ళు వాళ్ళ పనులు చేసేటువంటి విభజన జరిగింది అని ఆ రోజుల్లో చెప్పటం జరిగింది. కాకపోతే ఇప్పుడేంటి, ఇప్పుడు మనకు ఆ విషయం తెలియదు. అందరూ ఒకే రకంగా అందరూ చదువుకుంటున్నారు, అందరూ వాళ్ళ వాళ్ళ మేధస్సుని డెవలప్ చేసుకుంటూ పోతున్నారు. కాకపోతే ఆ సత్వగుణం అనేటువంటి విషయం మాత్రం అర్థం చేసుకుంటే, సత్వగుణం అంటే ఏంటి, శాంతిగా ఉండడం, మంచిగా ఉండడం, నలుగురు కోసం కనుక ఉండడం జరుగుతూ ఉంటే అప్పుడు ఈ మూడు గుణాల స్థాయి దాటి భగవతత్వం మన దగ్గరే ఉందనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకుంటారు అని మనం చెప్పటం జరిగింది. మరి ఆ స్థితికి రావాలంటే మనకి కొన్ని క్వాలిఫికేషన్స్ కావాలి, అంతే కదా. ఏ పని చేయాలని ఇప్పుడు మనం డా డా మెడిసిన్ చేయాలంటే ఇంటర్మీడియట్ చదవాలి, ఆ తర్వాత ఏంది ఎంసెట్లో మనం క్వాలిఫై కావాలి, అప్పుడు మాత్రమే మనకు మెడిసిన్ సీట్ వస్తుంది. మెడిసిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పీజీ చేయాలన్నా మెడిసిన్ కంప్లీట్ చేసి ఉండాలంటే అర్థం ఏంటి, మనం ఏ పనికి మనం ప్రమోట్ కావాలన్నా మనకి క్వాలిఫికేషన్ ఉండాలి. ఇప్పుడు ఇక్కడ యాభై ఒకటి యాభై ఉండండి యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు అసలు ఆధ్యాత్మిక సాధన ఏంటి, మనం ఎలా ప్రమోట్ అయితే ఎలా మనం సుఖంగా శాంతిగా ఉంటాము అనేటువంటి విషయాన్ని చెప్పాడు. నిన్న కొంచెం చదువుకున్నాము, ఈరోజు కొంచెం ప్రాసెస్ చేద్దాం. ఏంటి చెప్పాడు, విశుద్ధమైన బుద్ధి గలవాడై తేలికైనటువంటి సాత్వికమైన ఆహారాన్ని మితంగా భుజించువాడు. అంటే ఏంటి విశుద్ధమైన బుద్ధి అంటే, బుద్ధికి మనకు కొంచెం విశాలత్వం ఉండాలి. బుద్ధికి విశాలత్వం ఎప్పుడు వస్తుంది, మన అంతఃకరణ శుద్ధి అయినప్పుడు వస్తుంది. అంతఃకరణ శుద్ధి ఎప్పుడు అవుతుంది, మనకు ఆ కోరికలు ఈ కోరికలు పరిగెత్తకుండా సత్యమైంది అనేటువంటి విషయంగా మనసుకు ఒక కుదురొచ్చినప్పుడు అంతఃకరణ శుద్ధి అవుతుంది. ఎప్పుడైతే అంతఃకరణ శుద్ధి వస్తుందో బుద్ధికి వివేకం వైరాగ్యం వస్తుంది. ఏ బుద్ధికైతే వివేక వైరాగ్యాలు ఉంటాయో ఆ బుద్ధి మాత్రమే వికాసం చెందిన బుద్ధి. అంటే ఇక్కడేంటి, ఇప్పుడు నువ్వు భగవతత్వానికి వెళ్ళాలి అంటే డెఫినెట్గా బుద్ధి వికాసం చెంది ఉండాలి. మరి ఇంకా బుద్ధి వికాసం చెందాలంటే ఇంకేం జరగాలి, కొద్దో గొప్ప అందరు ఇప్పుడు నాన్ వెజిటేరియన్ వద్దు అది అది అంటున్నారు, కానీ అంత మాటలు చెప్పేంత ధైర్యం లేదు. ఎందుకంటే ఎక్కడికి పోతే ఒకవేళ ఆహారం దొరకదు, మనిషి బతకాలి కదా. అందుకని సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోమన్నాడు. సాత్విక ఆహారం అంటే ఏంటంటే మనము సాత్విక ఆహారం కూడా ఎలా తీసుకోవాలి, మితంగా భుజించాలి. అంటే ఏంటి, మన జీలు కోసం కాకుండా మన శరీరాన్ని పోషించుకోవటం కోసం, మన ఆరోగ్యంగా ఉంచ ఉంచడం కోసం ఆహారాన్ని మందుగా తీసుకోమన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఆహారాన్ని మందుగా తీసుకునేటువంటి రోజులన్నీ వెళ్ళిపోయినాయి. ఎందుకంటే ఆర్థికంగా మనం అభివృద్ధి చెందాము, మందు పోయి రుచులు ఎక్కువైపోయినాయి. ఈ రుచుల్లో కూడా ఎన్ని రకాల రుచులు ఉన్నాయో మనం వివరించేటువంటి పొజిషన్ లేదు. ఎప్పుడైతే అందుకని ఏమన్నాడు, ఏక భో ఏక ఒక పూట కనుక భోజనం చేసిన వాడిని యోగి అన్నారు. రెండు పూట్ల భోజనం చేసిన వాడిని రోగి అన్నారు. మూడు పూట్ల కనుక భోజనం చేస్తే భోగి అన్నాడు. అంటే ఏంటి, నువ్వు భోగం కోసం అంటే సుఖంగా ఉందామని కనుక ఆహారంకి వెళ్ళావంటే అనారోగ్యానికి సంబంధించిన విషయాలు తప్పవు. ఇప్పుడే చూస్తున్నాం కదా, ఏ చిన్న అనారోగ్యం లేని వాళ్ళు మనకి కనపట్టల్లా. దానికి ముఖ్యమైన కారణం ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి ప్రాణశక్తి, మన గట్టు అంతే కదా. ప్రాణానికి ఇచ్చేది మనం ఆహారం, శరీరానికి ఏమో శరీరం వచ్చి జరామరణాలు ఉన్నాయంటే మన మన అన్నమయ కోసం వచ్చేసేటప్పటికి మన శరీరం అది ఉంటుంది, వస్తుంది, క్షీణిస్తుంది, వెళ్ళిపోతుంది. అలాగే లోపల ఉన్నటువంటి ప్రాణశక్తికి మనం మంచినీళ్ళు, ఆహారం ఇవ్వాలి. ఆ తర్వాత మానసిక శక్తికి ఏంటంటే శోకం మోహం లేకుండా చూసుకోవాలి. అంటే ఇలా గనక మనం చూసుకున్నాము అంటే మనం మన దగ్గర ప్రాణశక్తి పెరుగుతుంది. ఇలా చెయ్యాలి ఏంటి అంటే మనకు సాత్వికమైనటువంటి ఆలోచనలు, సాత్వికమైనటువంటి ఆహారం ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ రకంగా ఆలోచించి ఈ రకంగా ఆచరణ చేయగలుగుతాము. అందుకని ఏంటి, సాత్విక ఆహారాన్ని మితంగా భుజించిన వాడికి మాత్రమే, అంటే ఏంటి సత్యం ఏంది అనేటువంటి విచారణ చేయడానికి వాడికి క్వాలిఫికేషన్ వస్తుంది. లేకపోతే ఏముంది, కోరికల కోసమే కదా పరిగెడుతుంటాడు. కోరికల కోసం పరిగెట్టేవాడికో వాడు ఎక్కడో నా దగ్గరే భగవతత్వం ఉంది దాన్ని విచారణ చేస్తాను అన్న అనాలంటే బుద్ధి వికాసం చెందుండాలి, మనసుకు అనవసర సంకల్ప వికల్పాలు లేకుండా ఉండాలి. ఎప్పుడు ఉంటుంది, కొద్దిగా సాత్విక ఆహారం మితంగా భుజిస్తున్నప్పుడు, మన మీద మనం పనిచేసుకుంటూ మనసుకి శోకం మోహం ఇవ్వకుండా ఉన్నప్పుడు మనం బుద్ధికి వికాసం వస్తుంది అని చెప్తున్నారు. ఆ తర్వాత శబ్దాది విషయాలు, మన శబ్ శబ్దాది విషయాలు ఏంటి, మనకి ఎంతసేపటికి విషయాలు కావాలి. ఏంటండి విషయాలు అంటాం. ఏంటి విషయాలు, ప్రపంచానికి సంబంధించిన విషయాలు. అదిగో ఆ స్టేట్లో ఇట్లా ఉంది, ఈ స్టేట్లో ఇట్లా ఉంది, వీడు మళ్ళీ చీఫ్ మినిస్టర్ అవుతాడా లేదా, లేదా ఆయన బోలెడు సంపాదించి పెట్టుకున్నాడట, ఇది అక్కడ స్విట్జర్లాండ్ బ్యాంకుల్లో ఇరవై నాలుగు గంటలు మనకి ఈ అనవసరపు విషయాలని వినడం మనకు చాలా ఇష్టం. ఇంకా చెప్పాలంటే గాసిప్స్, వాళ్ళ లైఫ్ ఏదో అయిపోయిందట, వాళ్ళు వాళ్ళకి విడాకులు ఇచ్చారట, వాళ్ళ పద్ధతి కరెక్ట్ కాదట, ఇదే గోల. మన ఫ్యామిలీకి వెళ్ళి మనం చూసుకుంటే మన దగ్గర ఎన్ని వ్యవహారాలు ఉన్నాయో మనకు తెలుస్తుంది. కానీ జీవలక్షణం ఎప్పుడు కూడా తనని తను చూసుకోదు, బయట వాళ్ళనే చూస్తుంటుంది. బయట వాళ్ళని చూడకుండా తనలో తను చూసుకుందాము అని అనేటువంటి భావం వచ్చింది అంటే చిన్నగా దైవ లక్షణం వచ్చినప్పుడు, ఈ దైవ లక్షణం వచ్చిన వాడు అప్పుడు రియలైజ్ అవుతాడు, అనవసరంగా నా టైం అంతా ఇన్ని సంవత్సరాలు పక్క పరమ చెత్త కోసం వేస్ట్ చేసుకున్నాను, అందులో ఏమీ లేదు, నన్ను నేను ఆనందంగా లోపల చూసుకుంటే నాకు ఎంత థ్రిల్ వస్తుంది, ఎన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి, నన్ను నేను అవగాహన చేసుకుంటున్నాను అనేటువంటి భావానికి వస్తాడు. ఎప్పుడైతే అలాంటి భావానికి వస్తాడో అప్పుడు ఈ శబ్దాది విషయాల మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఏముంటుంది, మా మదర్ ఇన్లా అంటుండేవాళ్ళు, ఏంటి పోయినా ఏముంది, బంగారం పొయ్యి, ఇనప పొయ్యి, వెండి పొయ్యి అంటుంది అంతే కదా. బాగున్నారంటే బాగున్నారు, లేదు బాగలేదంటే బాగలేదు, లేదంటే వాళ్ళ పిల్లలు ఎట్లా చూసారు వాళ్ళ ఇదే గోల. దీనికి సంబంధించినవి ఇవన్నీ ప్రకృతి సహజము, స్వార్థం సహజము. మనం వెళ్ళి ఫ్లాష్ బ్యాక్ చూసుకుంటే మనం కూడా అలా పరిగెత్తిన వాళ్ళమే. కాకపోతే ఏంటంటే పాపం వాళ్ళు ఏదన్నా మన అడిగి ఇదిగో మాకు సలహా కావాలి అంటే చెప్పటం, లేకపోతే దేవుణ్ణి వేడుకుంటూ మనం గమ్మున కూర్చోటం, అంతకంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఎందుకు, ఎవరి స్వభావానికి అనుగుణంగా వాళ్ళు పనిచేస్తారు, ఎవరి గుణానికి అనుగుణంగా వాళ్ళు ఉద్యోగాలు ఎన్నుకుంటారు, ఎవరి గుణాలకు అనుగుణంగా వాళ్ళు పార్ట్నర్స్ని ఎన్నుకుంటారు. అంత ఆ అర్థం ఏంటి, వాళ్ళ వాళ్ళ గుణాలకు అనుగుణంగా వాళ్ళు ముందుకెళ్ళడానికే భగవతత్వంలో ఒక నియతి ఉంది. ఇక్కడ ఏది చెడ్డ కాదు, ఏ అనుభవం వచ్చినా మన పరమాత్మ తత్వం ముందుకు తెలిసి తీసుకెళ్తుంది అనేటువంటి భావంలోనే ఉండడం సత్వగుణం. అలా లేదు ఎందుకు ఉండాలి, వాళ్ళు ఎందుకు ఉండాలి, వీళ్ళు ఎందుకు ఉండాలి అనేటువంటి క్వశ్చనింగ్ మొదలుపెట్టామంటే రజోగుణం. ఇంకా అసలు తమో గుణం వాళ్ళకైతే అసలు అది ఎందుకు ఏంటి అనేటువంటి ఆలోచన కూడా వచ్చేది కష్టం. అంటే ఏంటి, ఈ మూడు గుణాల స్వభావం దాటి మనం సత్వగుణంలో ఉండాలంటే మితాహారం, మన బుద్ధిని శుద్ధి చేసుకోవడము, అనవసరపు విషయాలకు వెళ్లకుండా ఉండడం, తర్వాత కొద్దో గొప్ప ఏకాంతంగా మన్ని మనం పరిశీలించుకోవడము, ఆ తర్వాత సాత్విక ధారణా శక్తి ద్వారా అంతఃకరణేంద్రియ సంయమం కలిగి మనోవాక్కాయాలను అందు అదుపులో ఉంచుకునిన వాడు, రాగద్వేషాలను సర్వదా త్యజించి దృఢమైన వైరాగ్యాన్ని సంపూర్ణంగా ఆశ్రయించిన వాడు, అహంకారం, బలం, దర్పం, కామక్రోధాలను పరిగ్రహణ వదిలిపెట్టి నిరంతరం ధ్యానయోగ పరాయణుడై ఉండువాడు, మమతారహితుడు, శాంతియుతుడు అయినటువంటి పురుషుడు సచ్చిదానంద పరబ్రహ్మమునందు అన్న అభిన్న భావంతో స్థితుడగును పాత్ర పాత్రుడగును. అంటే ఏం లేదమ్మా, ముఖ్యంగా మన సమస్యలన్నిటికీ కారణం ఏంటి? భేదభావం. భేదభావం అంటే ఏంటి? నేను వేరు, పక్కవాళ్ళు వేరు, నేను వేరు, భగవతత్వం వేరు అనేటువంటి భావమే మన ఇరవై నాలుగు గంటలు ఇబ్బంది పెడుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏం చేశాడు, సాత్విక ధారణ కనుక మనకు ఒకసారి వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుంది మనకి, అంతఃకరణి అంతఃకరణం సంయమనం జరుగుతుంది అంటాడు. అసలు అంతఃకరణం అంటే ఏంటి? మన జన్మ ఒక జన్మకి ఒక జన్మకి ఒక మనిషికి ఒక జన్మకి కారణం ఏంటి? వాళ్ళ వాళ్ళ అనుభవాలు. ఆ అనుభవాలన్నీ జ్ఞాపకాల్లాగా ఉంటాయి. ఆ జ్ఞాపకాలకు అనుగుణంగానే వాళ్ళకి ఆలోచనలు, కోరికలు కలుగుతాయి. కొంచెం మన బుద్ధికి గనక వికాసం గనక ఉంటే, వివేకం గనక ఉంటే ఈ ఆలోచన కరెక్ట్ కాదని అదే మనకు లోపల గైడ్ చేస్తుంది. బుద్ధికి వివేక వైరాగ్యం లేకపోతే లోపల అది గైడ్ చేస్తున్నటువంటి విషయం కూడా మనకు అర్థం కాదు. మనకు అనుభవం రావాల్సిన యోగం ఉంటే ఆ పనే జరుగుతాము, దానికి సంబంధించినటువంటి ఫలం అనుభవిస్తాము. అంటే ఏంటి, ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఒక ఆలోచన రావడంతో ఇది సబబైన ఆలోచన కాదా అని ఒక ఐదు నిమిషాలు మన్ని మనం పరిశీలించుకోవాలి. వెంటనే ఇది కరెక్ట్ కాదు, దీనివల్ల నాకేం ఉపయోగం లేదు, ఎన్నోసార్లు ఈ ఆలోచన వల్ల నేను దెబ్బతిన్నాను అన్న తర్వాత దాంట్లో నుంచి బయటపడగలగాలి. అంటే అంత శక్తి మనకు లేదు కాబట్టి మన కంటికి కనపడకుండా ఉన్నటువంటి భగవతత్వ శక్తిని, అది ఎక్కడో లేదు, నిద్రపోతున్నప్పుడు కూడా మనతోనే ఉందనేటువంటి భావంతో దాన్ని మనం నమ్మగలగాలి. అప్పుడు ఎప్పుడైతే మనం ఒక పెద్ద శక్తిని నమ్ముతామో, ఇప్పుడు సముద్రం నీళ్ళల్లో కూర్చొని ఉంటాము, నీళ్ళకి సముద్రం అయితే ఏమి, అలలైతే ఏమి, బుడగలైతే ఏమి, దాని హయ్యెస్ట్ క్వాలిటీయే నీళ్లు. అలాంటి నీళ్ళలాగా మనం ఉన్నామంటే మన మానసిక స్థితి శక్తి ఉందంటే ఈ చిన్న చిన్న విషయాలు మనని బాధించవు. చిన్న చిన్న విషయాలు కూడా గొప్పగా చెప్పుకుంటే ఎక్కువ లేవబ్బా, ఒకటే మన శరీరమే. ఈ శరీరం తగ తగిలించుకున్నటువంటి మనుషులు, ఈ శరీరానికి ఉన్నటువంటి కోరికలు, అంతకంటే ఇంకేం లేదు. శరీరం కూడా జడం. నిజం చెప్పాలంటే లోపల మనసే నడిపిస్తూ ఉంది. ఎందుకు నడుస్తుంది మనసు? మన లోపల ఉన్నటువంటి మన జ్ఞాపకాలు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? అన్ని జ్ఞాపకాలను సెలెక్ట్ చేసి డిలీట్ కొట్టేటువంటి మానసిక స్థైర్యం, అంతఃకరణ శుద్ధి మనం తెచ్చుకోవాలి. అది చెప్పటం. అప్పుడు మనం సత్వగుణానికి వచ్చేస్తాము. అప్పుడు ఎప్పుడైతే మనం ఆ స్థితిలో ఉంటామో అప్పుడు మన మనసు, మాట, చేత మన చేతిలో ఉంటుంది, అంతే కదా. ముఖ్యమైన ఇంద్రియం ఏది? మన నోరు. దాన్ని కనుక రుచికి కట్ట కట్టడి చేసామంటే ఆరోగ్యం వండర్ఫుల్గా ఉంటుంది. మాటని కనుక కట్టడి చేసామంటే ఎవరితో మనకి గొడవలు ఉండవు. ఎప్పుడైతే మనకి గొడవలు ఉండవో మన మనసు మనకి ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏంటి, ఆధ్యాత్మిక సాధనలో మొట్టమొదటి ఏంటి? మన నోరుని కట్టడి చేయటం, ఆహారాన్ని అనవసరమైన ఆహారాన్ని కట్టడి చేయటం, అనవసరపు మాటలు కట్టడి చేసాం చేసాము అంటే మన మనోవాక్కాయాలంటే ఏంటి? మన మనసు, మన మాట, మన చేత ఒకే రకంగా వస్తాయి. మనసు మాట చేత ఒకే రకంగా ఉన్నప్పుడు ముఖ్యంగా వచ్చేటువంటి ఆనందం ఏంటి? మనసుకు శాంతి వస్తుంది. మనసుకు శాంతి లేని వాడికి వేల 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 కోట్లున్నా ఆనందం లేదు, సుఖం లేదు. అలా శాంతి తెచ్చుకోవాలి అంటే లోపల వస్తున్నటువంటి మన ఆలోచనల మీద మనకు సంయమం ఉండి ఈ ఆలోచన కరెక్టా కాదా అనేటువంటి విషయం వాక్కు ద్వారా సక్రమంగా మాట్లాడుతూ శరీరం ద్వారా పద్ధతిగా పనిచేయించగలిగినప్పుడు మనం వండర్ఫుల్గా ఉంటాము అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఏంటి, సంప తర్వాత ఇంకోటి ఏంటి, రాగద్వేషాలను సర్వదా జయించి. రాగం ద్వేషం రెండు ఉంటాయి. రాగం ఉంటే ద్వేషం ఉంటుంది. అందుకని రాగము లేదు, ద్వేషం లేదు. ఏ పని ఉంటే ఆ పని భగవతత్వ భావం అనుకున్నప్పుడు దేనికి మనం పనికి అటాచ్ కాము, ఫలానికి అటాచ్ కాము. అప్పుడు పనికి ఫలానికి అటాచ్ కానప్పుడు మనకు దేని మీద కోపము ఉండదు, ద్వేషము ఉండదు. అలాంటి స్థితికి వస్తే అప్పుడు ఎప్పుడు వస్తాం అట్లాంటి స్థితికి? సంపూర్ణమైనటువంటి వైరాగ్యం ఉంటే వస్తాము. ఛా, ఇది నాకు అవసరం లేదు, ఇది నాకు అక్కర్లేదు, దీనివల్ల నాకే సుఖం సంతోషం లేదు, ఇది నాకు వద్దు, అవసరం లేదు, అవసరం లేదు అనేటువంటి భావానికి వచ్చినప్పుడు అప్పుడు మనం వైరాగ్యానికి వస్తాము. ఎప్పుడు వస్తాం? ఇంకా ఎట్లా అన్నాడు, అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహాన్ని వదిలిపెట్టి. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు అంటారు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. అవి ఎప్పుడైతే మన దగ్గర నుంచి వదలాలి అంటే మనం ఆ పరమాత్మ తత్వస్థితిని ఇరవై నాలుగు గంటలు ఒక ధ్యాన స్థితిలో కనుక మనం ఉండి ఆలోచన చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మన దగ్గర వదిలిపోతాయి. ఎప్పుడైతే మనకు వదిలిపోతుందో అది నాకు ఇష్టం, ఇది నాకు ఇష్టం అనేటువంటి మమత మమతలు ద్వేషాలు పోతాయి. పోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ పోయినప్పుడు ఏంటి, రాగద్వేషాలు, తర్వాత ఈ అరిషడ్ వర్గాలు, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి కోరికలు, తర్వాత మన దగ్గర హ్యాపీగా సుఖంగా సంతోషంగా శాంతిగా సత్వగుణంతో మనం ఉన్నప్పుడు మనకి భగవతత్వానికి పిసరంత కూడా తేడా లేదని ఆ భగవద్గీతలో యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు శ్లోకాలు మనకు చెప్తున్నాయి. అంటే ఏంటి, మనం శాంతిగా ఉండి భగవతత్వానికి చేరాలి అంటే, మనం క్వాలిఫై కావాలంటే ఈ సత్వగుణాన్ని మన మనసు మీద మనం పనిచేసుకుంటూ ఏ కోరికలు లేకుండా ఉండేటువంటి స్థితికి మనం వస్తూ మనసు మీద ఎలాంటి ముద్రలు ఏర్పాటు చేసుకోకుండా ఎప్పుడు భగవతత్వ సాధనలో ఆ ఆలోచనలో దాన్ని ఏమంటారు అంటే బ్రహ్మాకార వృత్తి కనుక మనం ఉండడం అలవాటు చేసుకుంటే చివరికి ఆ బ్రహ్మాకార వృత్తి కాదు, ఆ బ్రహ్మం కూడా నేనే అనేటువంటి అవగాహన వచ్చి నాకు పరమాత్మ తత్వానికి పిసరంత కూడా తేడా లేదు అనేటువంటి విషయం మనం గ్రహించగలుగుతాము అని చెప్తున్నాడు. రేపు కంటిన్యూ చేద్దాం ఇది.